ఎంతో మందిని ఒప్పించా, వీడిని కూడా ఒప్పిస్తా.
మాయా మాయా, కిటికీ తలుపులు ఎందుకు వేస్తున్నా మాయా? మాయా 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 మాయా, తలుపు తీ మాయా. మాయా ప్లీజ్, చెప్పేది అర్థం చేసుకో. తలుపులు ఎందుకు వేసావు మాయా? మాయా ఏమైంది మాయా?
అన్నయ్య వద్దన్నయ్య.
ఏం జరిగిందో చెప్పు మాయా. మాయా
మావయ్య, అన్నయ్య, మీరు చెప్పేది వినన్నయ్య. మావయ్య.
ఏం జరిగింది మాయా? అదే నువ్వనే చెప్పాలి. మాయా మాయా ఏం చేస్తున్నావు మాయా? ప్లీజ్ మాయా, నీకు దండం పెడతాను మాయా. మాయా మాయా ఏం పని మాయా?
నా కొడుకు నిర్దోషి. వాడి చేత బలవంతంగా ఈ కేసు ఒప్పించడానికే ఆ సిఐ 3 రోజుల కస్టడీకి తీసుకున్నాడు. నిజం ఎవరు గుర్తించటం లేదు. పోలీసులు నా కొడుకును వదిలేసే వరకు నేను నా భార్య ఈ ఇంట్లోనే ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటున్నాం. ఎవరైనా తలుపులు పగలగొట్టుకుని లోపలికి రావాలని చూశారో తగలబెట్టుకొని చచ్చిపోతాం. నా కొడుకు మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చినప్పుడే ఆ తలుపులు తెరుచుకుంటాయి. రాలేదో
మాయా తలుపు తీయండి మాయా, మీకు ఏదన్నా అయితే ఆడు ఏమైపోతాడో ఆలోచించండి.
తలుపు తీసొచ్చు, మేమందరం ఉన్నాం కదా నీకు.
రమ, నా మాట విను, పిల్లాడికేం కాదు.
నా కొడుకు నిర్దోషిగా బయటికి రావాలి. ఆ సిఐ చట్టం ముందు దోషిగా నిలబడాలి. ఇదే జరగాలి, ఇదే జరగాలి. నా కొడుకు బయటికి రావాలి. నా కొడుకు బయటికి రావాలి.
ఏమైనా తిన్నాడా?
లేదు సార్.
తినిపించండి అయ్యా, లేదంటే ఇప్పుడే పోయేలా ఉన్నాడు. కేసు ఒప్పుకోవాలిగా. లేపు.
నువ్వే మర్డర్ చేసినట్లు ఒప్పుకున్నానని ఈ స్టేట్మెంట్లో సంతకం పెట్టరా.
అసలు పెట్టుకుని వాడితో పెట్టించుకో.
రెడీ. ఎన్నిసార్లు చెప్తా ఒప్పుకోరా, ఒప్పుకో, చెప్తా వినవా?
నిన్న రాత్రి నుంచి ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్న అతని తల్లిదండ్రులకి సపోర్టుగా కాలనీ వాళ్ళు అలాగే ఫ్రెండ్స్ ఈ దీక్షలో పాల్గొంటున్నారు.
వీళ్ళంతా సూర్యప్రకాష్ నిర్దోషి, ఎలాంటి తప్పు చేయలేదు అంటున్నారు.
సూర్యప్రకాష్ ను విడుదల చేయకపోతే అతని తల్లిదండ్రులు ఎంతకైనా తెగించేలా కనిపిస్తున్నారు. మరోపక్క సిఐ కిషోర్ స్టేషన్ లో ఉన్న సూర్యప్రకాష్ ని ఎవరితోనూ కలవనివ్వటం లేదని తెలుస్తోంది.
రెడ్డి, ఏ కేసుకి ఇంత టైం పట్టలేదయ్యా. వాడిని నీట్గా రెడీ చేయి. రేపు పొద్దున వాడితో పని ఉంది. హంతకుడు హత్యకి ఉపయోగించిన ఆయుధం. రెడ్డి సాక్షుల్ని పిలువు.
సార్. రండయ్యా. నమస్తే సార్.
పేర్లేంటి?
Pandu sir,
Seenu sir.
వాళ్ళ దగ్గర సంతకాలు తీసుకో.
ఇక్కడ సంతకం పెట్టండి.
హత్య చేసినప్పుడు హంతకుడు వేసుకున్న షర్ట్.
ఇతని తరపున వాదించడానికి డిఫెన్స్ లాయర్ వచ్చారా?
Yes, your honour.
Okay, proceed.
Your honour, ఈ కేసు వాదించడానికి కొంత టైం ఇవ్వవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
బండి సూర్యప్రకాష్కి 14 రోజులు కోర్టు రిమాండ్ విధిస్తోంది.
మేడం, నన్ను 3 రోజులు సెల్లో పెట్టి బాగా కొట్టారు మేడం. ఆ షర్ట్కి ఆ కత్తికి నాకు ఏ సంబంధం లేదు మేడం. ఇదంతా ఈ సీఐ కిషోర్ ప్లాన్ చేశాడు మేడం. Please madam, please.
మీ తరపున మీ లాయర్ మిమ్మల్ని జైల్లో కలుస్తారు. మీరేం చెప్పాలనుకున్నారో మీ లాయర్కి చెప్పండి. బండి సూర్యప్రకాష్కి తన లాయర్ని కలుసుకునే అవకాశం కల్పించాల్సిందిగా కోర్టు ఆదేశిస్తోంది.
కోర్టు నాకు ఇచ్చిన లీగల్ ఎయిడ్ సర్వీస్ని కూడా మేనేజ్ చేసి 14 days remand పడేలా చేశారు. రిమాండ్కి వెళ్ళిన మరుసటి రోజు.
ఒరే నాన్న, మనకెందుకురా ఏసీ?
ఊరుకోండి నాన్న, ఈసారి ఎండలెక్కువంట, ఆ వేడి మీరు తట్టుకోలేరు.